అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త ఉద్యోగ పెన్షనర్లకు 3 శుభవార్తలండి. సో పెన్షనర్లకు అధిక పెన్షన్ సంబంధించిన తాజా సమాచారం అయితే ఈ వీడియోలో ఉంది. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి ఒక లైక్ చేయండి. వీడియోని తోటి పెన్షనర్ ఉద్యోగ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న ఒక సీనియర్ అధికారి ఇటీవల పదవి విరమణ చేశారు. అయితే ఆయన ఈపీఎఫ్ఓ అధిక పెన్షన్కు అర్హులు కావడంతో దరఖాస్తు అయితే చేశారు. దాదాపుగా 30 ఏళ్ల సర్వీస్ చేసిన అధికారి ఈపీఎస్ బకాయిల కింద 21 లక్షలు చెల్లించాలని ఈపీఎఫ్ఓ డిమాండ్ నోటీసులు జారీ చేసింది. ఈ మొత్తం చెల్లిస్తే ఎంత పెన్షన్ వస్తుంది అనే అంశంలో అయితే స్పష్టత లేదు. ఆయన మాదిరిగానే చాలామంది చేతికి అందే పెన్షన్తో ఎంతో తెలిస్తే ఆ మేరకు నిర్ణయించుకోవాలనే ఆలోచనలో ఉండిపోయారు. ఒకవైపు నోటీసులు వచ్చిన 3 నెలల్లో ఆప్షన్ ఇచ్చి బకాయిలు చెల్లించకపోతే అధిక పెన్షన్ అవకాశానికి శాశ్వతంగా దూరమయ్యే పరిస్థితులు నెలకొన్నాయి. ఇప్పటికే రెండు Telugu రాష్ట్రాలకు చెందినటువంటి 81,000 మంది ఆర్టీసీ ఉద్యోగులకు డిమాండ్ నోటీసులు కూడా జారీ అయ్యాయి. ఇందులో 30,000 మంది మాత్రమే అధిక పెన్షన్ కోసం అంగీకార పత్రాలు ఇచ్చినట్టు తెలుస్తోంది. సో మిగిలినటువంటి 51,000 మందికి తెలియక ఈ అధిక పెన్షన్ అయితే కోల్పోతూ ఉన్నారు. సో ఇది లాభదాయకమో కాదో తెలియక చాలామంది ఉద్యోగులు అయితే దూరంగా ఉండిపోయారు. ఇప్పుడు దీని గురించి పూర్తిగా తెలుసుకుందాము. ఒక హైదరాబాద్ ఈపీఎఫ్ఓ రీజియన్లో పరిధిలో 12,700 మంది దరఖాస్తు చేశారు. వీరిలో కొందరికి నోటీసు జారీ అయినప్పటికీ పెన్షన్ లెక్కలు తెలియకపోవడంతో అంగీకారం చెప్పకుండా అవకాశాన్ని అయితే విడిచిపెట్టుకుంటున్నారు. సో జారీ చేస్తున్నటువంటి డిమాండ్ నోటీసును అనుసరించి అధిక పెన్షన్ ఎంత వస్తుందో చెప్పాలి అంటూ ఇప్పటికే సిబిటి సభ్యులు, కార్మిక సంఘాల వారు అయితే ఈపీఎఫ్ఓకు విజ్ఞప్తి చేశారు. ఆ మేరకు అది ప్రస్తుతం ఆన్లైన్ క్యాలిక్యులేటర్ను సిద్ధం చేసిందండి. సో ఈపీఎఫ్ఓ మన సౌకర్యం కోసం అయితే ఆన్లైన్ క్యాలిక్యులేటర్ని అయితే తీసుకొని రావడం జరిగింది. ఇది సర్వీస్లో ఉండే ఉద్యోగుల కన్నా ఇప్పటికే పదవీ విరమణ చేసిన వారికి ప్రయోజకరంగా అయితే ఉంటుందన్నమాట ఈ క్యాలిక్యులేటర్లో. సో ఈ క్యాలిక్యులేటర్లో క్యాలిక్యులేషన్స్ తెలుసుకోవడం ఎలా అంటే, అధిక పెన్షన్ దరఖాస్తుదారులు తమ దరఖాస్తు స్థితి తెలుసుకునేందుకు ఇప్పటికే ఈపీఎఫ్ఓ మెంబర్ పోర్టల్లో సదుపాయం ఉంది. సో ఈ ఆప్షన్ను ఎంచుకొని ముందుకైతే వెళ్ళాల్సి ఉంటుంది.
దరఖాస్తు సంఖ్య లేదా యుఎన్ఏ నంబర్ లేదా పీపీఓ నెంబర్ నమోదు చేసి ఆధార్ ఓటీపీ తీసుకోవాలి. ఈ ఓటీపీ నమోదు చేసిన తర్వాత దరఖాస్తు స్థితి అనేది తెలుస్తుంది. సో అప్లికేషన్ స్టేటస్ తెలుస్తుంది. అధిక పెన్షన్ అర్జీ ఏ స్థాయిలో ఉంది, డిమాండ్ నోటీస్ జారీ అయ్యిందా లేదా, ఇంకా పెండింగ్లోనే ఉందా అనేది కూడా మనం ఈ స్టేటస్ ద్వారా తెలుసుకోవచ్చు. దరఖాస్తు స్థితి కింద ఆన్లైన్ క్యాలిక్యులేటర్ అయితే ఉంటుందన్నమాట. సో మనము లాగిన్ అయిన తర్వాత దరఖాస్తు స్థితి కిందనే ఆన్లైన్ క్యాలిక్యులేటర్ పైన క్లిక్ చేసి తెలుసుకోవచ్చు. డిమాండ్ నోటీసులు జారీ అయిన వారికి మాత్రమే ఈ క్యాలిక్యులేటర్ అనేది అక్కడ అపియర్ అవుతుంది. క్యాలిక్యులేటర్లో ఉద్యోగి పుట్టిన తేదీ, అలాగే ఈపీఎఫ్ చందా సర్వీస్లో చేరిన తేదీ, ఉద్యోగం నుంచి పదవి విరమణ చేసిన తేదీ, ఈ 3 తేదీలు డిఓబి, అలాగే ఈపీఎఫ్ఓ సర్వీస్లో చేరిన తేదీ, పదవీ విరమణ చేసిన తేదీ, రిటైర్మెంట్ డేటు. సో ఇవి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇప్పటికే పదవీ విరమణ చేసిన వారికి ఇది ఉపయోగకరంగా ఉంటుంది. సో ఒకసారి ఇదైతే చెక్ చేయండి ఫ్రెండ్స్, మీకు ఉపయోగకరంగా ఉంటే ఫర్దర్గా అప్లై చేసుకోవచ్చు. సో ఇందులో 2014 సెప్టెంబర్ 1కి ముందు అంటే ఆగస్టు 31 నాటికి వేతనం, మూల వేతనం ప్లస్ డిఏ నమోదు చేయాల్సి అయితే ఉంటుంది. ఆ తర్వాత పదవీ విరమణ చేసిన తేదీ చివరి 5 ఏళ్లుగా సగటు నమోదు చేయాలి. ఈ వివరాల ప్రకారం చేతికి వచ్చే పెన్షన్ ఎంతో అయితే తెలియనుంది. సో దీని ద్వారా ఉపయోగం ఉన్న వాళ్ళైతే లబ్ధి చేకూరుతుందన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో ఖచ్చితంగా మీరైతే ఈపీఎఫ్ఓలో లాగిన్ అయ్యి మీ యొక్క దరఖాస్తు స్థితిని తెలుసుకుని, సో మీరు అర్హులైనట్లయితే ఈ ఆన్లైన్ క్యాలిక్యులేటర్ ద్వారా మీకు ఎంత చేతికి పెన్షన్ ఎంత వస్తుందో క్యాలిక్యులేట్ చేసుకొని ఈ విధంగా చేతికి వచ్చే అధిక పెన్షన్ అయితే కోల్పోకుండా ఉండడానికి అయితే ప్రయత్నం చేయండి. సో ఈ వీడియోని మన పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. Thank you for watching this video.